Koo Koo T V.
జూతైన్పూరి అనే ఒక గ్రామం ఉండేది. అక్కడి వాళ్ళు చెప్పులని బూట్లను వేసుకోరు. ఎప్పుడైనా ఎవరైనా చెప్పులు వేసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ల చెప్పులు వాటంతటవే తెగిపోతాయి. ఈ విషయం పట్నంలో ఉండే రోహిత్కి తెలుస్తుంది. తను ఒక న్యూస్ రిపోర్టర్గా పనిచేసేవాడు. ఆ న్యూస్ కోసం రోహిత్ జూతేన్పురి గ్రామానికి చేరుకుంటాడు.
ఇవాళ నేను తెలుసుకొని తీరుతాను, అసలు ఇదంతా నిజమా లేక ఒక గాసిప్పా అని. ఇక్కడ విషయాలను రాసి న్యూస్ ఛానల్కి రిపోర్ట్ తయారు చేస్తాను. ముందు నేను ఇక్కడ ఊరి వాళ్ళతో మాట్లాడాలి.
ఎప్పుడైతే రోహిత్ ఊర్లో అడుగు పెడతాడో తన చెప్పులు పేలిపోతాయి.
అరే, ఇవి ఉన్నట్టుండి ఎలా పేలిపోయాయి?
అదే సమయంలో నిశాంత్ అనే ఒక అబ్బాయి అటువైపు నుంచి కాళ్ల లేపనం తీసుకుని తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. అతను రోహిత్తో ఇలా అంటాడు.
ఈ ఊర్లో చెప్పులు బూట్లు ఎవరు వేసుకోలేరు. ఇది ఈ ఊరికి శాపం. ఎవరైనా సరే ఈ ఊరికి వస్తే వాళ్ళు చెప్పులు లేకుండానే ఈ ఊర్లో తిరగాల్సి ఉంటుంది. అంటే ఇదంతా నిజమేనన్నమాట. ఈ ఊరి వాళ్ళు చాలా కష్టాన్ని అనుభవించుంటారు కదా. ఈ ఊర్లో ప్రతి మూడు రోజులకు ఒకసారి ఎవరో ఒక కాలికి కష్టం కలుగుతూనే ఉంటుంది. నేను మా అమ్మ కాళ్ల కోసం లేపనం తీసుకుని వెళ్తున్నాను.
నిశాంత్ ఆ రిపోర్టర్ రోహిత్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. వాళ్ళ అమ్మకి పరిచయం చేస్తాడు. రోహిత్ నిశాంత్ వాళ్ళమ్మతో ఈ ఊరి శాపం గురించి అడుగుతాడు.
అమ్మా, మీరు బాగానే ఉన్నారు కదా?
ఏమని చెప్పమంటావ్ బాబూ, ఊరి వాళ్ళందరూ ఒక్కసారి ఈ బాధని అనుభవించాల్సిందే. ఈ మండే ఎండలో మా కాళ్లు కాలిపోతాయి.
అమ్మా, మీరు ఈ ఊరి శాపం గురించి నాకు చెప్పగలరా?
బాబూ, ఇది నాకు కూడా తెలీదు. నేను పుట్టినప్పట్నుంచి ఇక్కడ అంతా ఇలాగే నడుస్తూ ఉంది. కాని నేను విన్నాను, ఈ ఊరి కొండమీద ఒక గుహ ఉందట. దాని లోపల ఒక సాధువు ఉంటారు. బహుశా ఆయనకి శాపం గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది.
అమ్మా, మీరేం చింతించకండి. నేను పూర్తిగా ప్రయత్నం చేస్తాను ఈ ఊరికి శాపము నుండి విముక్తి కలిగించడానికి.
నీకు చాలా చాలా ధన్యవాదాలు బాబూ. రోహిత్ ముసలావిడ చెప్పిన ఆ కొండవైపు బయలుదేరతాడు. అక్కడికి వెళ్లగానే తనకి ఒక పెద్ద గుహ కనిపిస్తుంది. అందులో ఒక సాధువు తన ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. రోహిత్ అతన్ని చూసి ఇలా అంటాడు.
సాధు మహారాజా, నా పేరు రోహిత్. నేను పట్నం నుండి ఈ ఊరికి ఎందుకు వచ్చానంటే చెప్పుల శాపం గురించి రాయాలనుకుంటున్నాను. కానీ నేను ఈ ఊరిని ఈ శాపం నుండి విముక్తి కలిగించాలనుకుంటున్నాను.
సాధువు తన కళ్ళు తెరుస్తారు. ఆ తర్వాత,
నేను నీ మాటలు విన్నాను బాబు. చెప్పు, నువ్వు ఈ ఊరికి శాపం నుండి ఎందుకు విముక్తి కలిగించాలనుకుంటున్నావు? నువ్వు ఇక్కడ విషయాలు రాయడానికి వచ్చావు అంతే కదా? అవును సాధువు గారు, నేను వచ్చిందైతే అందుకే. కానీ నేను నిశాంత్ని వాళ్ళ అమ్మను కలిశాక శాపంతో తల్లడిల్లే వాళ్ళ బాధ అర్థమైంది. అందుకని ఈ శాపం గురించి తెలుసుకోవాలని వచ్చాను, ఈ శాపానికి విరుగుడు వెతకడానికి. సరే, ఒకవేళ అదే కనుక విషయమైతే దీని వెనుక ఉన్న కథను నేను నీకు చెప్తాను. అది ప్రస్తుతం ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు. కానీ నువ్వు ఈ ఊరికి చెందినవాడివి కాదు, అందుకని ఈ కథని నువ్వు తెలుసుకోవచ్చు. చాలా కాలం క్రితం మా పూర్వీకులు ప్రేమ్దాస్ గారు ఊరూరు తిరిగి యాత్ర కొనసాగించేవారు. అలాగే ఆయన ఒకరోజు పెద్ద వర్షంలో ఈ ఊరికొచ్చి చేరారు. ఆయన ఊరి వాళ్ళ ఇళ్లకు చేరుకుంటారు. చూడండి, దయచేసి ఇవాళ నాకు మీ ఇంట్లో ఉండడానికి కాస్త చో చోటు ఇవ్వండి. నేను నాతో పాటు వస్తువులేమీ పెట్టుకోను, అందుకని మీ ఇంట్లో ఎక్కువ చోటు అవసరమేమీ ఉండదు. లేదు లేదు, మీరు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇంకెక్కడికైనా వెళ్ళండి. సరే సరే, నేం పర్వాలేదు, నేను ఇంకెక్కడికైనా వెళ్తాను. ప్రేమ్దాస్ ప్రతి ఇంటి తలుపు కొట్టారు. కానీ ఆయనకి ఆ తుఫాను రాత్రి ఎవరూ కూడా ఇంట్లో చోటు ఇవ్వలేదు. అప్పుడు ప్రేమ్దాస్ గారు ఈ గుహలోకి వచ్చారు. ఈ గుహను కనిపెట్టిన మొదటి వ్యక్తి ఆయనే. మరుసటి రోజు తుఫాను ఆగాక ప్రేమ్దాస్ గారు మళ్ళీ ఒకసారి ఊరి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అమ్మా, నాకు తినడానికి ఏమైనా ఇస్తారా? నాకు చాలా ఆకలిగా ఉంది.
లేదు లేదు, ఒకవేళ మేము మీకు భోజనం ఇచ్చామంటే మీరు ప్రతిరోజు మా ఇంటికొచ్చి భోజనం అడగటం మొదలు పెడతారు.
నేను ఒక యాత్రికుణ్ణి, ఒక ఊరి నుండి ఇంకో ఊరికి వెళుతూ ఉంటాను. కాసేపటి కోసమే ఈ ఊర్లో ఉంటాను. అందుకనే మిమ్మల్ని భోజనం అడుగుతున్నాను.
నేను చెప్పాను కదా భోజనం లేదు అని. ఎక్కడ్నుంచి వస్తారో అర్థం కావడం లేదు.
ప్రేమ్దాస్ గారు ప్రతి ఇంటికి వెళ్ళి భోజనం అడుగుతారు. కానీ ఎవరూ కూడా ఆయనకు భోజనం పెట్టరు. నడవడం వల్ల ఆయన చెప్పులు పూర్తిగా అరిగిపోతాయి. నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఈ ప్రపంచంలో గొప్పవాళ్ళు, మంచివాళ్ళు ఉన్నారు. కానీ నేను ఈ ఊర్లో ఒక్క వ్యక్తిని కూడా చూడలేదు మానవత్వం ఉన్న వాళ్ళని. ప్రేమదాస్ గారు పూర్తిగా అలసిపోయారు. భోజనానికి భోజనం దొరకలేదు, వేసుకోవడానికి చెప్పులు లేవు. ఆయన కాళ్ళు బాగా మండిపోయాయి. అప్పుడే ఆయన ఒక చెట్టును చూశారు. ఇవాళ నేను బాగా అలసిపోయాను, ఈ చెట్టు కింద నేను విశ్రాంతి తీసుకుంటాను. ఎప్పుడైతే ప్రేమదాస్ గారు విశ్రాంతి తీసుకోవడానికి ఆ చెట్టు కింద కూర్చుంటారో అప్పుడు ఊళ్ళో కొంతమంది అక్కడికి వస్తారు. ప్రేమదాస్తో ఇలా అంటారు, చూడు, ఈ సాధువు ఇంకా ఇక్కడే ఉన్నాడు, ఇతను అందరినీ అడుక్కుంటున్నాడు, ఇతని దగ్గర కనీసం చెప్పులు కూడా లేవు. <laughs> పద పద, ఇతన్ని కొంచెం విసిగిద్దాం, అతనికి చెప్పులేద్దాం. ఎలాగో అతని దగ్గర అవి లేవు కదా. వాళ్ళిద్దరూ తమ కుడి ఎడమ కాళ్ళ వేరు వేరు జతల చెప్పులను ప్రేమదాస్ దగ్గర పెడతారు. అతన్ని లేపుతారు. సాధు, మేం మీకోసం ఒకటి తీసుకొచ్చాం. మీ కళ్ళు తెరిచి ఒకసారి చూడండి. ప్రేమదాస్ ఎప్పుడైతే నిద్రలేచి చూస్తారో అప్పుడు అక్కడ రెండు వేరు వేరు జత చెప్పులు ఆయనకు కనిపిస్తాయి. తీసుకోండి, మీకోసం చెప్పులు. ఇప్పుడు మీ కాళ్ళు పూర్తిగా బాగుంటాయి. మా ఊరి వాళ్ళకి మనోరంజకంగానూ ఉంటుంది. <laughs> మీరు ఎదుటి వాళ్ళకి సాయం చేయడం లేదు, అదే చాలా పెద్ద తప్పు. కానీ ఒక సాధువుని ఇలా విసిగిస్తున్నారు. మీకు ఆ భగవంతుడంటే భయం లేదా? వెళ్ళండి, మీ అందరినీ నేను శపిస్తున్నాను. ఏ విధంగా నా కాళ్ళు చెప్పులు లేకుండా మిగిలిపోయాయో ఈ ఊరంతా అదే విధంగా శాశ్వతంగా చెప్పులు లేకుండానే ఉండాలి. మమ్మల్ని క్షమించండి, చాలా పెద్ద తప్పు చేశాము. మేము ఇలా చేయకుండా ఉండాల్సింది. ఈ ఊరికి శాపం తగలడానికి అదే కారణం. సాధువు గారు, నాకు చెప్పండి, ఈ శాపాన్ని మనం ఎలా తొలగించగలం? ఊరి వాళ్ళందరూ కలిసి మూడు బంగారు చెప్పులు తయారు చేయాలి. ఆ తర్వాత ఈ కొండ మీదకెక్కి వాటిని పెట్టాలి. ఈ ఊరికి చెందిన ముగ్గురు సాధువులకి సర్పంచ్ స్వయంగా ఆ బంగారు చెప్పుల్ని ఇవ్వాలి. అప్పుడు ఈ శాపం తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ ఊర్లో చెప్పుల వర్షం కురుస్తుంది. సరే, నేను ఇప్పుడే వెళ్ళి ఊరు వాళ్ళని, సర్పంచ్ని కలుస్తాను. వాళ్ళకి ఈ విషయం చెప్తాను.
రోహిత్ కొండ మీద నుంచి కిందకు వచ్చి సర్పంచ్ ఇంటికి వెళ్తాడు.
సర్పంచ్ గారు, మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ధన్యవాదాలు. ఇంతకు మీరు? నేను ఒక రిపోర్టర్ని. నేను మీ ఊరికి ఉన్న ఈ శాపం గురించి మాట్లాడడానికి వచ్చాను. అలాగా, చెప్పండి, ఏం మాట్లాడాలి?
రోహిత్ సర్పంచ్కి అన్ని విషయాలు చెప్తాడు, తను సాధువు దగ్గర తెలుసుకున్నవి.
అయితే ఇదన్నమాట విషయం. ఒకవేళ చెప్పుల శాపాన్ని తొలగించాలి అంటే మేము ముగ్గురు సాధువులకి బంగారు చెప్పులు తయారు చేసి ఇవ్వాలి. మరో మూడు బంగారు చెప్పులు తయారు చేసి కొండ మీదకి తీసుకెళ్ళి పెట్టాలి. అవును సర్పంచ్ గారు, నేను ఇప్పుడే పంచాయతీ ఏర్పాటు చేయిస్తాను.
సర్పంచ్ గారు ఊర్లో పంచాయతీ ఏర్పాటు చేస్తారు. ఊరి వాళ్లందరికీ జరిగిందంతా చెప్తారు. ఊరి వాళ్లు ఆయనకి సహకరించడానికి సిద్ధపడతారు. కాని వాళ్ల మధ్యలోనే పాండు అనే ఒక వ్యక్తి ఉంటాడు.
కానీ ఇలా చేయడం వల్ల శాపం తొలగిపోతుందని గ్యారంటీ ఏముంది? ఎవరికి తెలుసు? మనం బంగారు చెప్పులు తయారు చేసి కొండ మీదకి తీసుకెళ్ళి పెడితే పట్నం నుంచి వచ్చిన ఈయన తర్వాత వాటిని దొంగిలిస్తే?
ఊరి వాళ్లందరూ పాండుతో ఏకీభవించడం మొదలు పెడతారు. అది చూసి రోహిత్ పాండు ఇంకా ఊరి వాళ్లతో ఇలా అంటాడు.
తప్పకుండా ఆధారం దొరుకుతుంది. మీరు బంగారు చెప్పులను కొండ మీద ముగ్గురు సాధువులకి ఇచ్చినప్పుడు అప్పుడు ఈ ఊర్లో మాయ చెప్పుల వర్షం కురుస్తుంది. ఒకవేళ అలా జరగకపోతే నేను స్వయంగా ఆ బంగారుకి తగిన ధరను చెల్లిస్తాను.
అది విన్న తర్వాత ఊరివాళ్లు అతని మాటకు అంగీకరిస్తారు. మూడు బంగారు చెప్పులు తయారు చేసి కొండమీద ఉంచుతారు. ఆ తర్వాత మూడు చెప్పుల్ని తయారు చేసి ముగ్గురు సాధువులకు ఇస్తారు. ఎప్పుడైతే మరుసటి రోజు ఉదయం అవుతుందో ఊరంతా కూడా చెప్పుల వర్షం కురుస్తుంది.
నీకు చాలా చాలా ధన్యవాదాలు రోహిత్. నువ్వే కనుక లేకపోతే మేము ఇవాళ ఈ చమత్కారాన్ని చూడలేకపోయేవాళ్ళం. ఈ శాపం ఈ ఊరి నుండి తొలగిపోయేదే కాదు. అదంతా ఏం అవసరం లేదు సర్పంచ్ గారు. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడూ ఎదుటి వాళ్ళకి సాయం చేయాలి. ఒక సాధువుని ఎప్పుడూ కూడా విసిగించకుండా ఉండాలి. నన్ను క్షమించు రోహిత్, మొదట్లో నిన్ను నేను అనుమానించాను. అందరూ సంతోషంగా ఉంటే నాకు సంతోషమే. ఇక నేను వెళ్ళి రిపోర్ట్ రాసుకుంటాను.
రోహిత్ తన నగరానికి తిరిగి వెళ్తాడు. ఆ ఊరికి శాపం కూడా తొలగిపోతుంది.
Koo Koo T V.